భార్యాభర్తల మధ్య సహనం, ఓర్పు ఉంటే ఆ కుటుంబం ఎంత సంతోషంగా ఉంటుందో ఒక చిన్న కథ ద్వారా మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. మంచి ఎండలో ఒక మహిళ నీటిని చాలా దూరం నుండి కష్టపడుతూ తెస్తోంది. రెండు బిందెలను ఇంటి ముందు పెట్టి చిన్న బిందెతో నీటిని తెస్తూ అందులో పోస్తోంది. ఇంతలో ఆమె భర్త ఆకలితో ఎండలో చెమటలు కక్కుతూ లోనికి వచ్చాడు. ఇంటి ముందు ఉన్న బిందెలను గమనించకుండా వాటిని కాలితో తన్నాడు. బిందెల్లో నీళ్ళన్నీ క్రింద ఒలికిపోయాయి. కోపంతో రగిలిపోయిన అతను తన భార్య కోసం బయటనే నిలబడ్డాడు. ఆమె రానే వచ్చింది. ఆమెను చూసి కోపంతో ఇలా అన్నాడు భర్త, అసలు నీకు బుద్ధుందా? నీళ్ల బిందెలను వాకిలికి అడ్డం పెట్టి ఎలా వెళ్ళావు? ఆకలితో ఇంటికి వచ్చిన నాకు ఆ బిందెలను తన్నడం వలన కాలికి దెబ్బ తగిలింది. నిన్ను మీ అమ్మ ఎలా కన్నదో, ఎలా పెంచారో, తెలివితేటలు లేనిదాన్ని నాకు కట్టబెట్టారు అన్నాడు. ఇక మాటలు చాలించండి, ఇక మాటలు చాలించండి. ఇప్పుడు కూడా నేను నీటి బిందెను తెస్తుంటే కనీసం అందుకోకుండా తెచ్చిపోసిన నీటిని కూడా క్రింద పడేశారు. భార్య ఎంత కష్టపడి నీళ్లు తెస్తుందో అని ఆలోచన కూడా లేదు మీకు. పైగా మా పుట్టింటి వారిని గురించి అంటారా? ఈ ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండను, మా పుట్టింటికే వెళ్ళిపోతాను అంటూ ఏడుస్తూ పుట్టింటికి వెళ్ళిపోయింది భార్య. ఈ కథనే కాస్త సహనం ఉంటే ఎలా ఉంటుందో చూద్దామా? నీళ్ల బిందెలను చూడకుండా తన్నేసిన భర్త ఇలా అనుకున్నాడు, అయ్యో ఎంత కష్టపడి ఈ నీటిని తెచ్చిద్దో పాపం, నేనే కాస్త చూసి నడిచి ఉంటే బాగుండేది. ఇంటి పనితో సతమతమవుతూ నాకు ఇబ్బంది కలగకుండా నీళ్లను కూడా తనే తెస్తుంది. మళ్ళీ నీళ్లు తేవడానికి వెళ్ళిందేమో, ఎదురెళ్ళి నీళ్ల బిందెను అందుకుందాం. భార్యకు ఎదురెళ్ళి నీటి బిందెను అందుకుని ఇలా అన్నాడు, పొరపాటున నీటి బిందెలను కాలితో తన్నేశాను, నువ్వేమీ కంగారు పడకు, నీవు ఇంట్లో కాసేపు విశ్రాంతి తీసుకో, నేను వెళ్ళి నీళ్లు తెస్తాను. అయ్యో ఎండన పడి వచ్చారు, నేను దారికి అడ్డంగా పెట్టడమే తప్పండి, నీళ్లే కదా, పోతే పోనీయండి, భోజనం వడ్డిస్తాను, కాళ్ళు కడుక్కుని రండి. సరేలేండి, బిందె తగులుకుని కాలికి దెబ్బేమీ తగలేదు కదా అంది భార్య. భార్య భర్తల్లో ఎవరూ కావాలని తప్పు చేయరు. తెలుసో తెలియకో చేసిన తప్పులను ఒకరికొకరు అర్థం చేసుకుని పిల్లలకు ఆదర్శంగా జీవించగలిగితేనే జీవితానికి అర్థం పరమార్థం. కాస్త సహనంతోనే జీవితాన్ని ఆనందంగా తీర్చిదిద్దుకోవచ్చు కదా. కాస్త సహనంతోనే జీవితాన్ని ఆనందంగా తీర్చిదిద్దుకోవచ్చు కదా.